అనంతపురం సప్తగిరి సర్కిల్లో ప్రజాగళం సభను ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, టీడీపీ అధికారంలోకి రాగానే అనంతపురంకి ఎయిర్ కార్గో తీసుకొస్తానని, అలాగే IT నిపుణులకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యే విధంగా ఒక పెద్ద టవర్ను నిర్మిస్తానని, సైకో పాలన తరిమికొట్టి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని నారా చంద్రబాబు నాయుడు ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు కోపం రాలేదు మందుబాబులకి. ఇప్పుడు ఎన్నికల్లో కూడా గోవాలో సెకండ్స్ తెప్పిస్తున్నాడు. అది తాగితే కడుపులో మంట, ఇమ్మీడియట్ గా మీ ఆరోగ్యం పోయే పరిస్థితి వస్తా ఉంది. ఇప్పుడు వైసీపీ అందరూ కూడా తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చారు. ఎక్కడ చూసినా మోసం, దగ, మిమ్మల్ని వంచడం, ఇది చాలా బాధేస్తుంది. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, తమిళలో ఇసుక దొరకతా ఉందా మీకు ఇప్పుడు? ఒకప్పుడు ఒక ట్రాక్టర్ 1000 రూపాయలు అవునా కాదా? ఇప్పుడు ట్రాక్టర్ ఇసుక ఎంత తమ్ముళ్ళు?
సంధ్యన ఉదయిద్దాం, సమరానికి సయ్యందాం. అరే ఎవరేమన్నా మన ఎదరీతే ఎదురీతని చెబుదాం. కలతని ఖండిద్దాం, కలలెన్నో పండిద్దాం. ఆ ముసిరే నిసిలో మురిసే మెరిసే ధృవతారలమౌదాం. పిడుగులే రాలినా అడుగులా అడుగులలో ఒదుగునులే నిన్నే మరపించేలా.
వచ్చిన తర్వాత మీరు చేసిన అవినీతిని అన్ని బయట తీపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే 100 కోట్ల కార్పొరేషన్ నిధులు ఉన్నాయి, కనీసం సాధారణ అభివృద్ధి కూడా నోచుకోలేదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా ఇక్కడ అనంతపురంలో మైనారిటీలు ఎక్కువ, మైనారిటీలు కనీసం చేసింది ఏమీ లేదు. ఒక మేయర్ని, డమ్మీ మేయర్ని పెట్టుకొని మొత్తం మీరు చేయాల్సినంత అవినీతి చేశారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ నెల 13వ తేదీ మన ఎన్నికలు రాబోతున్నాయి. రెండు సైకిల్ గుర్తుకు నేను దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే అంబికా లక్ష్మీనారాయణ గారు ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి రెండు సైకిల్ గుర్తుకి ఓటు వేసి వేయించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన, జై చంద్రబాబు గారు.